అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల్లో అసంతృప్తి ఉంది, అది ఎవ్వరూ కాదనలేని సత్యం. కొంతమంది ఆల్రెడీ డైరెక్ట్గా నేరుగానే పార్టీ పట్ల తన అసంతృప్తిని, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల తన అసమ్మతిని, తన వ్యతిరేకతను చాటుకున్నారు, ఓపెన్గానే చెప్పారు. తిరువూరు రక్షణనిధి గారు కావచ్చు, పార్థసారథి గారు కావచ్చు, అలాగే కాపు రామచంద్రారెడ్డి గారు కానీ, ఇలా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఇది కాలక్రమేణా ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉంది. రేపు పొద్దున చూస్తే రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. రాజ్యసభ ఎన్నికల్లో ఉన్న ఇప్పుడున్న బలం ప్రకారం మూడుకు మూడు సీట్లు కూడా రాజ్యసభలో వైసీపీయే గెలవాలి సంఖ్యాబలం ప్రకారం చూసుకుంటే. కానీ తెలుగుదేశం పార్టీ పోటీ పెడుతుంది. తెలుగుదేశం పార్టీ పోటీ పెడితే అప్పుడు ఖచ్చితంగా క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉంది. క్రాస్ ఓటింగే జరిగితే వైసీపీ పరువు పోద్ది. సో ఎంతమంది ఎమ్మెల్యేలు క్రాస్ ఓట్లు వేస్తారో చెప్పలేం. సో చాలామంది ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ వేస్తారు. అది ఓపెన్ బ్యాలెట్ అయినప్పటికీ పోతే పోని, నా పదవి పోతే పోని, ఏముంది గవర్నమెంట్ మారిపోద్ది కదా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవరు కదా అనుకొని కొంతమంది ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ వేయొచ్చు కాక. అదే జరిగితే వైసీపీ పరువు పోద్ది, వైసీపీ మూడిట్లో రెండే గెలుస్తుంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలర్ట్ అయ్యారు. ఏ ఏ ఎమ్మెల్యేలు అయితే అసంతృప్తిగా అసమ్మతిగా ఉన్నారో తనకు తెలుసు. సో వాళ్ళతో టైం వచ్చినప్పుడు మాట్లాడాలనుకున్నారు. సో దానిలో భాగంగా నిన్న అసెంబ్లీ లాబీల్లో ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఏంటంటే, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే తనకు కనిపించారో వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంట. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాము, ఏంటి నా మీద కోపమా, పార్టీ మీద ఏమైనా అలిగావా, ఎందుకు అంత కోపం, ఈసారికి నేను చెప్పిన మాట వినండి, మన పార్టీ అధికారంలోకి వస్తుంది, ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం, సో ఈ ఒక్కసారికి సీట్ ఇవ్వనంత మాత్రాన్ని నీ విలువేమీ తగ్గినట్టు కాదు, మీరు పార్టీలో చాలా కీలకం, మీ సేవలు పార్టీకి అవసరం సో అని వాళ్ళని జాగ్రత్తగా బుజ్జగిస్తూ, భుజం మీద చెయ్యేస్తూ, చేతుల్లో చెయ్యేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అన్నా కోపమా అది ఇది అని. అలా మాట్లాడిన వాళ్ళలో కాపు రామచంద్రారెడ్డి గారు ఉన్నారంట, రాయదుర్గం ఎమ్మెల్యే, ఆయనతో అలా ఓపెన్గా మాట్లాడారంట. అలాగే మల్లాది విష్ణు గారు ఉన్నారంట. ఇలా ఒక ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు వరకు వైసీపీ మీద నిరసన గలం, వ్యతిరేక గలం విప్పిన ఎమ్మెల్యేలు వాళ్ళందరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఇంటరాక్ట్ అయ్యారు. ఎందుకు ఇది? యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెట్టు కూడా దిగే టైప్ కాదు. కొత్త వాళ్ళకి సీట్లు ఇచ్చాం, ఉన్నవాళ్ళు మనోళ్ళు, పోయిన వాళ్ళు పోవచ్చు అనుకునే రకం. కానీ ఎందుకు ఈ టైంలో ఆయన ఒక రెండు మెట్లు దిగాల్సి వచ్చింది అంటే, రాజ్యసభ ఎన్నికలు ముందు ముందు ఉన్నాయి కాబట్టి. రాజ్యసభ ఎన్నికల్లో నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఓటేస్తే ఒక రాజ్యసభ సీటు గెలవచ్చు. అలా వైసీపీకి మూడు సీట్లు ఖాళీ ఉన్నాయి కాబట్టి మూడు కూడా వైసీపీకి గెలిచే అవకాశాలు ఉన్నాయి. నలభై నాలుగు ఓట్లు అంటే నలభై నాలుగు ఇంటూ మూడు నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే చాలు, ఆ ఆ ముగ్గురు ఎంపీలుగా గెలిచేస్తారు. తెలుగుదేశం పార్టీ గెలవలేదు.
వైసీపీకి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పోనీ ఒక పది మంది పోయినా నూట నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టే. కాబట్టి ధీమాగా నిశ్చింతగా ఉండొచ్చు. ఈ విషయంలో వైసీపీ చాలా నిశ్చింతగా ధీమాగా ఉండొచ్చు రాజ్యసభ ఎన్నికల విషయంలో. కానీ ఎందుకు టెన్షన్గా ఉందంటే అసంతృప్తి ఎంత మేరకు ఉంది అనేది తెలియట్లా. ఎవరు గోడ దూకుతారు, ఎవరు పార్టీ మారతారు, ఎవరు క్రాస్ ఓటింగ్ వేస్తారు అనేది ఊహించడం కూడా కష్టమవుతోంది. చాలామంది ఎమ్మెల్యేలు బయటపడట్లా, లోపల అసంతృప్తిని పెట్టుకున్నారు, సమయం వచ్చినప్పుడు బయటపడదాంలే అని. సో కొంతమంది ఇండైరెక్ట్గా చెప్తున్నారు, కొంతమంది డైరెక్ట్గానే విమర్శిస్తున్నారు. సో ఈ మొత్తం ఈ వ్యవహారం అంతా చూసుకుంటే ఎమ్మెల్యేలు చేజారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అదే జరిగితే రాజ్యసభ సభ్యుల్లో ముగ్గురులో ఒకటి టీడీపీ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అది జరగకూడదు అంటే ఎమ్మెల్యేలు చేజారకూడదు. అందుకని ఎమ్మెల్యేలను బుజ్జగించి కాస్త జాగ్రత్తగా మాట్లాడి తన లైన్లోకి తెచ్చుకోవాలనేది ఆలోచన. మేబీ ఇది సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుద్దా అనే విషయాన్ని పక్కన పెడితే, ఒకప్పుడు ఉన్న అధికారం ఇప్పుడు చూపించట్లేదు ఎమ్మెల్యేల దగ్గర. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కిందటో సంవత్సరంన్నర కిందటో ఇదే ఎమ్మెల్యేలకి పర్సనల్గా పిలిపించుకొని అపాయింట్మెంట్లు ఇచ్చి చెప్తే వేరేలా ఉండేది, సబ్జెక్ట్ వేరేలా డెలివర్ అయ్యేది. అలా కాకుండా మొత్తం పీకల్లోతు మునిగిపోయిన తర్వాత అసంతృప్తి, అసమ్మతి, కోపం, ఆగ్రహం బాగా పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళి బతిమలాడితే మాత్రం ఏం లాభం? అదే వైసీపీలో చాలామంది చర్చించుకుంటున్నారు. Thank you.